ఎటువంటి లంచాలు, వివక్షకు తావు లేకుండా విప్లవాత్మక మార్పులు, సంస్కరణలతో పేదల ఆకాంక్షలకు అనుగుణంగా గొప్ప పాలన అందిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్లీ ముఖ్యమంత్రిగా ప్రజలు కోరుకుంటున్నట్లు గిద్దలూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎమ్మెల్యే నాగార్జునరెడ్డి అన్నారు. గురువారం ఉదయం గిద్దలూరు పట్టణంలోని రేడియో బావి సెంటర్లో ఉన్న అభయాంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి ప్రచారం మొదలుపెట్టి కొప్పువారి బజార్, పాండురంగారెడ్డి నగర్, శ్రీరామ్ నగర్, కొంగలవీడు బజార్, బిలాల్ మజీద్ బజార్, పూసల బజార్లలో గిద్దలూరు వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి ఈ సందర్భంగా ఆయా బజార్లలోని ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వం చేసిన మంచి పనులను వివరించి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆశీర్వదించాలని గిద్దలూరు అభ్యర్థి ప్రజలను అభ్యర్థించారు. గిద్దలూరు నియోజకవర్గ అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీ నాగార్జునను, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ సందర్భంగా నాగార్జునరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి పార్టీలు, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన నాయకుడు జగనన్న అని తెలిపారు. జగనన్న చెప్పిన హామీలన్నీ నెరవేర్చాలని గుర్తు చేశారు. యాభై తొమ్మిది నెలల పాలనలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేసి సంక్షేమ పాలన అందించారని పేర్కొన్నారు. విద్య, ఆరోగ్యానికి పెద్దపీట వేసిన విషయాన్ని గుర్తు చేశారు. నాడు నేడు ద్వారా పాఠశాలలను ఆధునీకరించి గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్న పేద విద్యార్థులకు కార్పొరేట్ విద్య అందిస్తున్నారన్నారు. గ్రామాల్లో పేద ఇంటి ముంగిట వైద్య సేవలు తీసుకొచ్చిన ఘనత జగనన్నకే దక్కుతోందన్నారు. గతంలో పేదలకు జబ్బు వస్తే అష్టకష్టాలు పడి మండల కేంద్రంలోని ఆసుపత్రులకు వెళ్లి వైద్యం చేసుకోవలసిన పరిస్థితులున్నాయన్నారు. జగనన్న పాలనలో అందుకు భిన్నంగా ప్రజలకు సేవ అందుతున్నాయన్నారు. గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజలకు, రైతులకు గ్రామాల్లోనే మెరుగైన సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. వాలంటీర్ల వ్యవస్థను తప్పుబట్టిన చంద్రబాబు రాజకీయ ప్రయోజనాల కోసం అదే వాలంటీర్లపై ప్రేమ ఒలకబోస్తున్నాడని విమర్శించారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం ఇస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. మహిళలకు పెద్దపీట వేసి వారిని అన్ని విధాలా అభివృద్ధి చెందేలా ముఖ్యమంత్రి జగనన్న ప్రోత్సహిస్తున్నారన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు మహిళల ఖాతాల్లోనే జమ చేసి వారిని గౌరవిస్తున్నట్లు తెలిపారు.
గిద్దలూరు నుంచి నాగార్జున నిలబడతా ఉన్నాడు. నా తమ్ముడు సౌమ్యుడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ చల్లని దీవెనలు తనపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా.